ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ని ఒక కట్టు కథని ఒక పెట్ట కథని అల్లి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు కాబట్టి మేము నిజాయితీగా ఉంటే కాదు ఉన్నట్టుగా కూడా జనాన్ని కనపడాలి ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలి దట్ ఈజ్ వాట్ ఐ బిలీవ్ నేను ఆ చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి ఐ seriously examined the entire thing. i have asked the singer and management and the board seriously examining it went allegations i have asked them to i have instructed not only us to cancel the tender అండ్ గో ఫర్ ఎ ఫ్రెష్ టెండర్ విత్ ఆల్ ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్టర్ అండర్ టైక్ డోంట్ గో బై దిస్ సేమ్ ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము ఇంకా అసలు ఎవరు పార్టిసిపేటే చేయలేదు అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇవ్వటం కోసం దీంట్లో చేస్తున్నానని రాసిన దానికి మేమెట్ల బాధ్యులు అంటే నేను చెప్పారు దట్ ఈస్ అ డిఫరెంట్ పార్ట్ లివిట్ ఆ రాసిన ఆయనకి ఎవరి మీద ఏదో ప్రేమ ఉండొచ్చు లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిధుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు పాలనకు సంబంధించినవి కాదు ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమీడియట్ గా క్యాన్సిల్ ఇట్ అని చెప్పి ఐమ్ ఆల్రెడీ ఇన్స్ట్రక్టెడ్ ద సింగరేణి బోర్డు పీపుల్ టు క్యాన్సిల్ ఇట్ ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టుకథ పెట్ట కథ రాసింది దాని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు ఎందుకు రాశాడు ఏ రాజకీయ ఉద్దేశం ఉంది దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడు అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్ గా పిలిచి నేను మాట్లాడతాను అప్పటి వరకు మాత్రం ఐ జస్ట్ వాంట్ టు మేక్ ఇట్ వెరీ క్లియర్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ద నేను ఈ బాధ్యతలో ఉన్నంత కాలం ఏ గద్దల్ని ఏ దోపిడీదారుల్ని ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ ని తెలంగాణ ఆస్తుల పైన కానీ తెలంగాణ వ్యవస్థల పైన కానీ నేను పడనేను ఐ విల్ బి కీప్ ప్రొటెక్టింగ్ దోస్ థింగ్స్ ఐ విల్ స్టాండ్ ఫర్ దాట్ థ్యాంక్ యూ సార్ ఇది సింగరేణికి సంబంధించి అందుకే నన్ను మీకు నీకు లేకపోతే మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్య ఏ సంబంధాలు ఉన్నాయో ఏం వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది మేమీ ఇంట్రెస్ట్ కోసం రాష్ట్రాన్ని పాలనని ప్రభుత్వాన్ని అందులో ఉన్న అధికారుల్ని మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేదు ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని బతకాలని ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడి చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాల సాధించి సాధించపెట్టడానికి రాజకీయాల్లోకి వచ్చా ఐ ఆల్సో లివ్ విత్ ద సేమ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఐ డోంట్ బెండ్ ఫర్ ఎనీథింగ్ ఐ స్టాండ్ ఫర్ ద चारा दुरदे एनी चानल यू कुक द स्टोरी अंड रईट यू डों हेव एनी रईट टू स्पाइल दि इमेज ऑफ अदर इंडिविजुअल पर्सनालिटीज ఇక రాధాకృష్ణ విషయానికి కట్టుకథ పిట్ట కథ దాని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు ఎందుకు రాశాడు ఏ రాజకీయ ఉద్దేశం ఉంది దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడు అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లేజ్గా పరిశీలి